పరివర్తన. నాన్న, రేపు మా తరగతిలో పిల్లలంతా పరీక్ష ఫీజు చెల్లించాలని హెడ్ మాస్టరు చెప్పారు. నాన్న, రేపు మా తరగతిలో పిల్లలంతా పరీక్ష ఫీజు చెల్లించాలని హెడ్ మాస్టర్ చెప్పారు అని ఇంట్లోకి అడుగు పెడుతూనే అన్నాడు రఘు. అప్పుడే కూలి పని ముగించుకుని ఇంటికి వచ్చిన కేశవులు కొడుకు మాటలు విని, అలాగా, ఫీజు ఎంత ఏమిటి అన్నాడు. రెండు వందలని మెల్లగా చెప్పాడు రఘు. అవునా, రెండు వందలా? ఈసారి బాగా పెంచేశారే. సర్లే, రేపు బడికి వెళ్ళినప్పుడు ఇస్తాను అంటూ పెరట్లోకి నడిచాడు కేశవులు. మరుసటి రోజు ఉదయం రఘు బడికి వెళ్లే ముందుకు వెళ్లేందుకు తయారవుతూ ఉండగా, ఇదిగోరా రెండు వందలు, జాగ్రత్త మరి, వెళ్ళిన వెంటనే టీచర్కి ఇచ్చేసేయి అంటూ జేబులో పెట్టాడు కేశవులు రఘుకి. సరే నాన్న అంటూ బయటకు నడిచాడు రఘు. రఘు కాస్త దూరం నడవగానే అతని స్నేహితుడు అమర్ ఎదురయ్యాడు. ఏరా, మీ నాన్న ఫీజు డబ్బులు ఇచ్చారా? ఆతృతగా అడిగాడు అమర్. ఇచ్చారురా, మరి మీ నాన్న అన్నాడు రఘు అమర్ కళ్ళల్లోకి సూటిగా చూస్తూ. నేను ఫీజు రెండు వందల యాభై రూపాయలని చెప్తే మారు మాట్లాడకుండా ఇచ్చేశారురా మా నాన్న అని గొప్పగా చెప్పాడు అమరు. అసలు ఇంతకీ అసలు విషయం ఏమిటంటే, వాళ్ళు చెల్లించవలసిన ఫీజు కేవలం వంద రూపాయలు మాత్రమే. కానీ తమ తల్లిదండ్రుల నుంచి ఎక్కువ డబ్బు తీసుకుని వాటితో సినిమాకు వెళ్ళాలని పథకం వేసుకున్నారు. ఇద్దరిది ఒకే తరగతి, ఒకే బెంచీలో కూర్చుంటారు, కలిసి తిరుగుతుంటారు. తల్లిదండ్రులు నమ్మించి భలేగా డబ్బులు తీసుకున్నామని ఇద్దరూ మురిసిపోయారు. చెరో వంద వారి తరగతి ఉపాధ్యాయుడికి ఫీజు చెల్లించారు. మరునాడు ఆదివారం కావడంతో ఇద్దరు ఆడుకోవడానికని చెప్పి ఇంట్లో నుంచి టౌనుకు బయలుదేరారు. సినిమా చూశారు. తరువాత మిఠాయి దుకాణానికి వెళ్ళారు. తమకు ఇష్టమైనటువంటి తినుబండారాలను ఎన్నో కొనుక్కొని తిన్నారు. ఆనందంగా గడిపారు. చీకటి పడే వేళకు ఇంటికి చేరుకున్నారు. అయితే రఘు ఆట నుంచి ఇంటికి వస్తున్నట్టు నమ్మించేందుకు ఒక క్రికెట్ బ్యాట్ చేతిలో పట్టుకుని నెమ్మదిగా ఇంట్లోకి అడుగు పెట్టాడు.
అదే సమయంలో పక్క గదిలో తల్లిదండ్రులు మాట్లాడుకున్న మాటలు విని ఆగిపోయాడు. కిటికీలో నుంచి లోపలికి చూశాడు. వాళ్ళ నాన్న మంచం మీద జ్వరంతో వణికిపోతూ ఉన్నాడు. అతని భార్య సపర్యలు చేస్తూ ఉంది. వచ్చిన డబ్బులన్నీ పిల్లాడికి ఇచ్చేశారు. మందులు తెద్దామంటే ఇంట్లో రూపాయి కూడా లేదు అంది సపర్యలు చేస్తూ భార్య. అందుకు కేశవులు సమయానికి ఫీజు కట్టకపోతే మరి రఘుని పరీక్షలకు అనుమతించరు కదా అన్నాడు ఆ మంచం మీదే వణుకుతూ అలా జ్వరంతో పడుకుని. నాకు మామూలుగా జ్వరం వచ్చింది, పర్వాలేదులే, రేపు తగ్గిపోతుందిలే అన్నాడు మూలుగుతూ. అలా అంటే ఎలా? నేను పక్కింటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక యాభై రూపాయలు అడిగి మందులు కొని తెస్తాను అంటూ లేవబోయిన ప్రమీల చేయి పట్టుకున్నాడు ఆ కేశవులు. తన భార్య చేయి పట్టుకున్నాడు. వద్దు, ఎళ్ళొద్దు అన్నాడు. రేపు చూద్దాంలే, ఎందుకంత తొందర, రేపు తగ్గదంటావా, తగ్గకపోతే అప్పుడు చూసుకుందాంలే అన్నాడు. ఇదంతా వింటున్నాడు రఘు. ఆ కిటికీలో నుంచి చూస్తూ ఉన్నాడు, వింటున్నాడు. అప్పుడు బాధ వేసింది రఘుకి. అరే, తన విలాసాల కోసం ఖర్చు చేసిన వంద రూపాయలు ఎంత విలువైనవో అప్పుడు తెలిసి వచ్చింది. అది కాక రోజువారీ కూలికి వెళ్ళి సంపాదించే తన తండ్రి శ్రమ విలువని అర్థం చేసుకోలేకపోయానని బాధపడ్డాడు. తన ఫీజు కోసం ఉన్న డబ్బులన్నీ ఇచ్చిన తండ్రి మంచితనాన్ని తలుచుకోగానే దుఃఖం తన్నుకు వచ్చింది. గదిలోకి పరుగున వెళ్ళాడు. తండ్రిని అమాంతం కౌగిలించుకున్నాడు. వెక్కి వెక్కి ఏడుస్తూ జరిగిన సంగతంతా చెప్పాడు. తప్పు అయ్యింది, క్షమించమని విలపించాడు. వాస్తవాన్ని చెప్పినందుకు రఘుని తల్లిదండ్రులు అభినందించారు, కోపగించుకోలేదు. పైగా చూడు రఘు, నువ్వే మా సర్వస్వం, నీ కోసం నీ చదువు కోసం ఏమైనా చేస్తాం. నువ్వు మాలాల కూలి బ్రతుకు బ్రతకకూడదన్నదే మా కోరిక. జరిగింది మర్చిపో, ఇక మీద నీకేం కావాలన్నా సంకోచం లేకుండా మమ్మల్ని అడుగు, మళ్ళీ ఇలాంటి పొరపాటు చెయ్యకు అంటూ హక్కును చేర్చుకున్నారు. ఆ ఘటనతో రఘులో గొప్ప మార్పు వచ్చింది. ఎప్పుడూ మంచి ప్రవర్తనతో మెలుగుతూ తన మిత్రుడిలోనూ అలాంటి ప్రవర్తనను పరివర్తనను తీసుకొచ్చాడు. ఇలా ఒక్కొక్క సంఘటన మంచి మనిషిలో మార్పుని తీసుకువస్తుంది. కాబట్టి పిల్లలకి మనం పడే కష్టాన్ని కూడా తెలియచేయాలి. అంటే ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగానైనా సరే మన బాధల్ని వాళ్ళు అర్థం చేసుకునేటట్టుగా మన ప్రవర్తన కూడా ఉండాలి అన్నమాట. కేవలం వాళ్ళ కోసమే మనం ఇంత త్యాగం చేస్తున్నామనే భావం వాళ్ళకి అర్థం అవ్వాలి. అప్పుడు వాళ్ళు కూడా చక్కగా మంచి ప్రవర్తనతో ఉంటారు అని ఈ కథ మనకు సందేశాన్ని ఇస్తుంది. స్వస్తి.